హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇదైతే మా అమ్మ వచ్చిందని చెప్పాను కదా, అప్పటి వీడియో అనమాట. అంటే మండే రోజు వీడియో. ఇంకా ఆ రోజైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే వేస్తున్నా. మా పిల్లలకి దోశలు వేసి వాళ్ళకి తినిపించి ఇంకా వాళ్ళ స్కూల్కి అయితే పంపించిన. లంచ్ బాక్స్లో కూడా దోశలే వేసిన అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం వచ్చేస్తారు, హాఫ్ డే స్కూల్స్ కదా. సో ఇంకా దోశలు అయితే వేసి పెట్టి పంపించేసిన. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ కూడా ఇంకా బ్రష్ చేసుకుని కూర్చుంది. అమ్మ నీకు కూడా పెట్టిన దోశలు వేయనా అంటే వేయమంటే ఇంకా వేసిస్తున్నా అనమాట అమ్మకు కూడా. మా అమ్మ అయితే ఎప్పుడు వచ్చినా అసలు ఉండమంటే ఉండదండి. ఒక్కరోజు ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారనమాట. ఈవెన్ మా నాన్న వచ్చినా కూడా అంతే, అస్సలు ఉండరనమాట. వాళ్ళకి ఇక్కడ ఉంటే బోర్ కొడుతుంది, మాకు ఊరికే కూర్చొని తింటే అసలు చేత కాదు అది ఇది అని చెప్తూ ఉంటారు. ఇంకా మా పిల్లలు నేనేమో ఒక రెండు రోజులు ఉండొచ్చుగా ఉండొచ్చుగా అని బతిమలాడుతూ ఉంటాం. కానీ ఇంకా ఈసారి ఎలాగో అలా ఒక టూ డేస్ అయితే ఉందన్నమాట. సండే రోజు వచ్చింది ఆ నైట్ వచ్చేసరికి నైన్ అయింది. ఇంకా మండే ట్యూస్డే ఉండి వెనస్డే రోజు అంటే బుధవారం రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోయింది ఫోర్ ఓ క్లాక్కే లేసి. ఇంకా అప్పటికే మా చిన్నోడైతే మా అమ్మను ఊరికే బతిలాడుతూ ఉండే, అమ్మమ్మ ఉండు ఉండు నేను స్కూల్కి వెళ్ళేసి వచ్చేదాకా ఉండు, నువ్వు ఉండకలే ఉండలేదనుకో నేను అదేంటి నీ ఫోన్ దాచిపెట్టిపోతా, నీ బట్టలన్నీ దాచిపెడతా, ఇంకా నువ్వేం తెచ్చుకున్నావు అవన్నీ నీ చెప్పులు ఇట్లా ఏం లేకుండా దాచిపెట్టిపోతా అని ఊరికే అంటా ఉండే అనమాట. ఇంకా మా అమ్మ ఏమో ఒకటే నవ్వుతుంది, నేను ఉండి మీకు ఏం చేస్తా అది ఇది అని అంటుండే. ఇంకా అమ్మ బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత చాయ్ అయితే పెట్టిన, చాయ్ మా వారికి అమ్మకి చాయ్ వేసి ఇచ్చి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన. ఇంకా నేను కూడా టీ తాగుతున్నా అనమాట. ఇద్దరం ఇలా సరదాగా కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ టీ అయితే తాగుతున్నా. ఇంకా మా వారైతే చాయ్ తాగి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు రెడీ అయిపోయి. ఇంకా అమ్మ నువ్వు పడుకో రెస్ట్ తీసుకో అంటే ఇంకా అమ్మ అయితే పడుకుంది. నేనైతే ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నా, ఇల్లు ఊడ్చి తుడుస్తున్నా అనమాట. అసలు ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు రానే రారు, వచ్చిరంటే ఇంకా బాగా టైర్డ్ అయిపోయి బావి దగ్గర పని చేసి చేసి ఉంటారు కదా, టైర్డ్ అయిపోయి ఇంకా వాళ్ళకి చేత కాకుండా ఉన్నట్టుగా వస్తారనమాట. ఇంకా అందుకనే నేను కూడా అసలు ఎక్కువ ఏం పని చెప్పను, రెస్ట్ తీసుకో మంచిగా, నీకు ఎట్లాగో అక్కడ రెస్ట్ దొరకదు కదా ఎక్కడైనా తీసుకో అని. ఇంకా అమ్మని ఎక్కువైతే పని చేపియను చేయనియను, నేనే చేస్తాను అనమాట. ఇంకా చూడండి అంత ముందు రోజే అన్నీ చేసి పెట్టినాం కదా, ఇంకా అవన్నీ ప్యాక్ చేయించాలి, అక్కడ పెట్టేసినాం. కొరియర్ వాళ్ళు ఇంటికే వస్తారు, ఇంకా వాళ్ళు వస్తారని చెప్పేసి అన్నీ అట్లనే పెట్టినాం అనమాట. ఇంకేం సర్దలేదు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళే అంతా ప్యాకింగ్ చేసుకుంటారు. ఇంకా అంతా నీట్గా కప్పేసి పెట్టిన, ఏమైనా దుమ్ము గిట్లా పడకుండానే అని ఆ బట్ట ఉంటుంది కదా, ఆ బట్ట కొన్ని ఇంకా దానిపైన ఏమైనా బరువు లాంటిది పెట్టి కింద గిట్లా పడకుండా అన్నీ ఒక పక్కకైతే ఇలా సర్ది పెట్టాను చూడండి. మా చెల్లెకి పంపించాల్సినవి అనమాట అవన్నీ. ఇంకా అందుకోసమనే వచ్చింది అమ్మ, మామూలుగా అయితే రమ్మంటే అస్సలు రాదు. ఇంకా మా చెల్లెకి పంపించాల్సినవి ఏమేమి తీసుకురావాలి అవన్నీ చేసి పంపాలి కదా అని చెప్పేసి కొన్ని ఇంటి దగ్గర చేసేటివి ఉంటే చేసుకొని తీసుకొని వచ్చిందనమాట. పచ్చళ్ళు గిట్లా వేసుకొని వచ్చింది. ఇంక ఇప్పుడైతే అన్నీ నీట్గా ఎక్కడెక్కడ సర్దేసి ఇల్లు అయితే తుడుచుకొని వస్తున్నా. ఇంట్లో అంతా వంట చేసినాం కదా, మస్తు జిడ్డు జిడ్డు అనమాట. ఆయిల్ అంతా కింద పడి ఇట్లా అయిపోయింది. ఇంకా అందుకే రెండు సార్లు లిక్విడ్ వేసి తుడుచుకొని వస్తున్నా. మస్తు ఇట్లా కాలు పెడితే జారుతుందనమాట. అంటే ఇంత పెద్ద వంటలు ఎక్కువ చేయడం ఇదే ఫస్ట్ టైం కదా. ఏమన్నా ఉంటే అక్కడే పెట్టి చేసుకుంటాం కానీ అంత ఆయిల్ కింద పడడం అట్లా ఏమి ఉండదు కదా. ఇంకా ఎక్కువ ఎక్కువ అయ్యేసరికి కొంచెం అక్కడక్కడ పడ్డం, పిండి వంటలు కింద కూర్చొని చేస్తూ ఉన్నాం కదా, ఇంకా అట్లా అక్కడక్కడ పడిందనమాట. ఇంకా ఇల్లులో అయితే తూడవడం అయిపోయింది, నీట్గా పెట్టేసాను. అమ్మ అయితే పడుకొనే ఉంది. ఇంకా నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నా. అన్నం అయితే పొయ్యి మీద పెట్టినా. మా వారు మటన్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. యాక్చువల్గా తలకాయ కూర తీసుకురమ్మని చెప్పిన, కానీ అది వచ్చేసరికి మధ్యాహ్నం ఎప్పుడో అవుతుందంట. మధ్యాహ్నంలో అవుతుంది, లేట్ అవుతుంది అంటే సరే వద్దులే మటన్ తీసుకురా ఒక హాఫ్ కేజీ అంటే మటన్ తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు నేను మటన్ కర్రీ వండాలి, అలాగే కొంచెం చారు కూడా చేద్దామని చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. చింతపండు నానేసి పక్కన పెట్టుకున్న. అట్లనే ఇంకా మటన్ తీసుకొచ్చారు కదా, అదైతే మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇంకా కూరకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇట్లా అవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకొక పక్క అన్నం అవుతుంది, ఇంకొక పక్క అయితే ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నా. అట్లనే చారు కూడా చేస్తున్నా కదా, చారుకు కావాల్సినవి కూడా ఆనియన్స్ ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నా. చూడండి అన్నం అయితే అవుతుంది. ఇంకా ఈ అన్నం అయిపోయేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఒక పక్క చారు, ఒక పక్క ఇంకా కర్రీ పొయ్యి మీద వేసుకోవచ్చు అనమాట. తలకాయ కూర తెస్తా అని చెప్పాను కదా, ఇంకా మా అమ్మ ఉండి నేను మధ్యాహ్నమే వెళ్ళిపోతా, వద్దులే ఎందుకు ఇవన్నీ వద్దు ఏమొద్దు అసలు ఏదో ఒక కూర వండు, ఏ మటన్ చికెన్ ఇవన్నీ ఎందుకు అని అంటుండే. ఇంకా ఏం కాదులే తీసుకొస్తా అని ఇంకా తలకాయ కూర తీసుకురాకుండా ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా చిన్నోడైతే వచ్చిన తర్వాత నువ్వు ఎట్లా వెళ్తావో చూస్తాను, నేను బాత్రూంలో వేసి తలుపు పెడతా, నువ్వు వెళ్ళనివ్వను, నీ ఫోన్ దాచి పెడతా, నీ చెప్పులు దాచి పెడతా అని ఇంకా మా అమ్మనైతే ఎమ్మటి పడ్డాడనమాట. ఉంటావా ఉండవా, ఉంటావా ఉండవా అని. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా ఫ్రెండ్స్? మా చిన్నోడైతే ఇంకెక్కువ అనమాట. పెద్దోడు అంత పట్టించుకోడు, ఉండరాదమ్మమ్మ అంటాడు, ఇంక అంతే అనమాట. కానీ మా చిన్నోడైతే అసలు మా అమ్మనైతే ఇంకొక ఆట పట్టించి, నువ్వు నిన్ను నువ్వు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నేను డోర్ వేసి పెడతా, ఇంకా అసలు ఇట్లనే అనమాట. అసలు వాళ్ళ కన్వర్జేషన్ అంతా వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకు అప్పుడు అంత ఐడియా రాకుండే. కానీ అసలు నాకైతే ఒకటే నవ్వు వచ్చిందనమాట వాడు అట్లా అంటుంటే. ఎందుకు చిన్న వాళ్ళకి పని ఉంటుంది కదా వెళ్ళనివ్వరాదు అంటే, లేదు రేపు పొద్దున్న వెళ్ళిపో, రేపు పొద్దున్న నాలుగు గంటలకే లేచిపో అన్న అని చెప్పిండనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా నన్ను లేపు అని అంటుండే. ఇంకా మా అమ్మ అయితే ఒకటే నవ్వుతుంది, వామ్మో నేను నీకేం చేసి పెడుతున్నా, నేను ఉండి నీకేం చేస్తా అని అంటా ఉండే. ఇంకా మా చిన్నోడేమో ఇంకా అమ్మ అంటే మస్తు ఇష్టం అనమాట, అమ్మమ్మ అంటే. ఇంకా ఉండు ఉండు అని ఊకే ఇక అట్లనే బతిమలాడుతూ ఉండే. ఇంక సరే ఉంటుంది అని ఇంకా మా అమ్మ ఆ రోజు ఉండి next day morning early morning four ఓ క్లాక్కి లేచి అయితే వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఇంకా చిన్న అమ్మమ్మ వెళ్తుంది అని చెప్పగానే టిక్కున లేచి కూర్చున్నాడు అనమాట. అసలు మామూలుగా అయితే ఎంత పీకినా లేవరు, ఇంకా అమ్మమ్మ వెళ్తుంది అనగానే ఒక్క మాటకే లేచిపోయి ఇంకా అమ్మకు బాయ్ చెప్పి ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తావు, మళ్ళీ రా రెండు మూడు రోజుల తర్వాత అంటుంటే, ఇప్పుడే వచ్చి రెండు మూడు రోజుల తర్వాత రావాలా మళ్ళీ అని అమ్మ నవ్వుతూ ఉండే. వస్తలే మళ్ళీ మీరే రండి సమ్మర్ హాలిడేస్కి అని చెప్పి అమ్మ అయితే ఇంకా ఆ రోజు పొద్దున్నే వెళ్ళిపోయింది. చూడండి ఇంకా మటన్ కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. ఈ కర్రీ ప్రాసెస్ నేను చాలా వీడియోస్లలో చూపించాను, ఇంక ఇప్పుడైతే ఏం చూపించట్లేదు అనమాట. డైరెక్ట్ అయితే ఇంకా వండేస్తున్నా. కర్రీ పొయ్యి మీద వేయడం అయిపోయింది. ఇంకా పచ్చి పులుసు చేస్తున్నా అని చెప్పాను కదా, ఇంకా చింతపండు అయితే పిసికి వాటర్ తీస్తున్నా అనమాట. ఇంకా ఈ మటన్ కర్రీకి కాంబినేషన్ పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు మటన్ కర్రీ తినరనమాట, కొంచెం గ్రేవీ లాగా చేసి చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అట్లయితే కొంచెం తింటారని చెప్పేసి నేనైతే చారు చేస్తున్నా. పచ్చి పులుసు అయితే చేయడం అయిపోయింది. ఇంకా దాంట్లో ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసి ఇట్లా పిసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కరివేపాకు కూడా వేసి ఇలా నలుగొట్టుకోవాలి చేతిలో వేసి. మీకు ఎంతమందికి తెలుసు ఇలా ప పచ్చి పులుసు తెలంగాణ స్టైల్లో ఈ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళకి ఇట్లా చే ఇట్లనే చేయడం చూశాను, ఇంకా నేను కూడా అదే ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకున్నాను. పచ్చి పులుసు కదా, అన్నీ పచ్చి పచ్చియే వేసుకోవాలన్నమాట. చూడండి ధనియా పౌడర్, కొంచెం కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. పచ్చి పులుసులు అన్నీ వేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన ఒక కడాయి కూడా పెట్టుకొని తాలింపు అయితే వేస్తున్నా. ఇప్పుడైతే నేను మటన్ కలబెడుతున్నాను అనమాట. ఇంకా అదొక పక్క కర్రీ చూసుకుంటూ నేనైతే ఇట్లా చారు చేస్తున్నా పక్క పొంటి. ఇంకా ఇప్పుడు దానికి తా చారులో తాలింపు వేయడం కోసం అని ఆయిల్ ఇట్లా వేసుకొని తాలింపు అయితే రెడీ చేస్తున్నాను.
తాలింపు కూడా రెడీ అయిపోయింది చూడండి. కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. అంతే, పచ్చిపులుసులో తాలింపు అయితే ఇలా పెట్టుకుంటాను నేనైతే. చారులో తాలింపు వేసి సౌండ్ పెడదామనేసరికి అది కొంచెం అంటే చల్లారిపోయింది అనమాట. నేను అటు కూర కలబెట్టి ఇలా స్టవ్ ఆఫ్ చేసి కూర కలబెట్టి ఆ పని పని చేసుకునే లోపే అది చల్లారిపోయింది, ఇంకా సౌండ్ రాలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా మ్యూట్లో పెట్టేసుకొని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇలా చారులో తాలింపు వేసే సౌండ్ అయితే చాలా బాగుంటుంది కదా, సుయ్యమని వస్తుంది. ఇంకా మా వారైతే ఏమంటారు తెలుసా, చారులో అంటే మనం పప్పుచారు కానీ ఇలాంటి చారులు తాలింపు వేసినప్పుడు సౌండ్ రావాలి అంటాడు. సో అదైతే ఇప్పుడు సౌండ్ రాలేదు చూడండి. ఇంకా వంట ఎంత కంప్లీట్ అయిపోయింది, మటన్ కర్రీ, పచ్చి పులుసు, అట్లనే అన్నం కూడా వండి పెట్టేసిన. ఇంకా నేనైతే సైలెంట్గా ఇవన్నీ పనులు అయితే చేసుకున్నాను, ఎందుకంటే అమ్మ పడుకుంది కదా, మళ్ళీ నేను వచ్చి చేస్తాలే ఏం చేస్తున్నావు అని వస్తుందని చెప్పేసి బెడ్రూమ్ డోర్ పెట్టేసి ఇంక నేనైతే సైలెంట్గా వంట పని అయితే కంప్లీట్ చేసిన. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయింది, మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారు. ఇంకా మేము అందరం కలిసి కూర్చొని అన్నం అయితే తింటున్నాం. మా చిన్నోడు పొద్దున వెళ్ళేటప్పుడే చెప్పిపోయిండు, అమ్మమ్మ నేను వచ్చేదాకా ఉండాలని. ఇంకా వచ్చి రాగానే అమ్మమ్మ ఉందా లేదా అని వచ్చి బెడ్రూమ్లో చూసి అమ్మయ్య అంటుండే, అంటే అమ్మమ్మ ఉంది అని ఆయన ఫీలింగ్ అనమాట. రాగానే అంటుండే, అసలు బయటనే చూసిండట చెప్పులు ఉన్నాయా లేవా అని చూసి అట్లా అంటుండే అనమాట. అమ్మయ్య అంటున్నావు ఏంది చిన్న, పోయింది అనుకున్నావు అమ్మమ్మ అంటే, లేదు నేను బయట చెప్పులు చూసినా అమ్మమ్మ ఉందా లేదా అని అంటుండే. ఇంకా చూడండి ఇదైతే ఇంకా సాయంత్రము అమ్మ మురుకులు అప్పలు అన్నీ చేసిందని చెప్పినా కదా, అవన్నీ అయితే ఇంక అందరికీ పంచుతుందనమాట. మా తమ్ముడికి, నాకు, చెల్లెకి. అంటే మాకైతే కొంచెం కొంచెమే, నాకు తమ్ముడికి, ఇంకా మా చెల్లెకి కొంచెం అయితే ఎక్కువ పంపిస్తుంది. ఇంకా మేమంటే ఇక్కడ ఎప్పుడైనా చేసుకోవచ్చు కావాలనుకుంటే, ఇంకా మా చెల్లెకి ఎక్కువ కావాలి కదా, అసలు చేసిందే మా చెల్లె కోసము. ఇంకా ఏదో మాకు కొంచెం టేస్ట్ చూడడం కోసం ఇంకా పిల్లలు తింటారు అని చెప్పేసి అమ్మ అయితే కొన్ని కొన్ని తీసింది. ఇంకెవరి వాళ్ళకైతే సర్దుతుందన్నమాట, పంచి పెడుతుంది అన్నీ. ఇంకెప్పుడు చేసినా అంతే, ఇక అందరికీ ముగ్గురికి పంచిపెట్టాలన్నమాట. ఏం చేసినా కానీ తమ్మునికి, నాకు, చెల్లెకు, అట్లనే మా అమ్మ నాన్నకు కూడా కొన్ని ఉంచుకుంటారు అనమాట. అవన్నీ ఎవరి వాళ్ళకి పంచడం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ పడుకున్నాడు కదా మా చిన్న టీవీ చూస్తూ, అమ్మమ్మతో అదే డిస్కషన్ అనమాట, నిన్ను పోనీయను, తలుపు పెడతా, నువ్వు ఉండాలి అని అదే మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. ఇంకా నేనేమో సైలెంట్గా వీడియో షూట్ చేసిన చూడండి. ఇంకా సాయంత్రం సెవెన్ ఓ క్లాక్కి కొరియర్ చేసే వాళ్ళు వస్తా అన్నారు ప్యాకింగ్ చేయడం కోసం. చూడండి, అమ్మ అయితే మటన్ పచ్చడి, ఇదైతే మటన్ పచ్చడి. ఇంకా వాళ్ళు వచ్చారు, అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ పచ్చళ్ళలో కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, ఇంకా అప్పుడే కలిపి నేను సాల్ట్ వేసి కలిపిస్తుంటే అతను ప్యాకింగ్ చేస్తున్నాడు కవర్లలో వేసి. ఇంకా మేము ఎప్పుడు మా చెల్లెకి కొరియర్ చేయాలన్నా కానీ ఇతనే వస్తాడనమాట. ఫోన్ చేస్తే ఒకరోజు ముందు రోజు చెప్తాము, ఈ టైంకి రండి అంటే ఇంకా ఆ టైంకి వచ్చి ఇవన్నీ ప్యాకింగ్ చేసుకొని పోతాడనమాట. ఇదైతే ఫిష్ పచ్చడి. ఇంకా అమ్మ చికెన్ పచ్చడి, ఫిష్, అలాగే మటన్ పచ్చడి చేసింది. కొంచెం చింతకాయ పచ్చడి, అలాగే మామిడికాయ పచ్చడి కూడా పంపించింది అనమాట. ఈ సీజన్లో వచ్చే అంటే కొత్త పచ్చడి అయితే చేసి పంపించింది. అంటే ఇప్పుడు మేలో అట్లా ఏ చేయాలి పచ్చడి, మామిడికాయ పచ్చడి, కానీ ఇంకా మా చెల్లెకి పంపించాలని చెప్పేసి తొందరగా చేసింది ఈసారి అయితే. ఎప్పుడైనా మే ఎండింగ్ అట్లా చేస్తుండే. ఇంకా చూడండి, తీసుకొచ్చిన పచ్చళ్ళు అయితే అన్ని ప్యాకింగ్ అయితే చేస్తున్నాడు. చాలా నీట్గా ప్యాకింగ్ చేస్తారండి, అసలు మనం అనుకున్న టైంకి అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. కవర్లు అయితే మూడు కవర్లు వేసి మంచిగా ప్యాకింగ్ చేస్తారు. ఇంకా మేము మా చెల్లెకైతే ప్రతిసారి ఎప్పుడు ఇవన్నీ కొరియర్ చేయాలన్నా వీళ్ళకే ఫోన్ చేస్తే రమ్ వస్తారనమాట. మంచిగా అన్నీ బాగా నీట్గా ప్యాక్ చేస్తారు. మీరు ఎవరైనా కొరియర్ ఇట్లా చేయించుకోవాలనుకుంటే చెప్పండి. మీరు కావాలి అని అంటే అంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేశారనుకోండి, నేనైతే ఇతని నెంబర్ పెడతాను. మీరు ఎక్కడికి రమ్మన్నా వచ్చి మీకైతే నీట్గా ప్యాకింగ్ చేసి కొరియర్ చేస్తారనమాట. మా చెల్లెకైతే మేము ఏ రోజు ట్యూస్డే రోజు నైట్ ప్యాకింగ్ చేసిండు, అంటే వెనస్డే రోజు మార్నింగ్ పంపిస్తా అని చెప్పాడు. ఇంకా నైట్ ఎట్లాగూ లేట్ అయింది కదా, ఆ రోజు తీసుకెళ్లారనమాట. సో బుధవారం రోజు పంపిస్తా అని చెప్పేసి మంగళవారం నైటే వచ్చిండనమాట. మన ఇండియా టైమింగ్స్ లాగా చూసుకుంటే బుధవారం నాడు మార్నింగ్ పంపించాడు కదా, సాటర్డే మార్నింగ్ కల్లా వెళ్ళిపోయినాయి అనమాట మన ఇండియా ప్రకారము. వాళ్ళకైతే ఇంకా Friday night evening four o'clock కల్లా వెళ్ళిపోయినాయి అంట, అంటే ఫ్రైడే రోజు. సో ఇంకా అట్లా అనమాట, చెప్పిన టైంకే వెళ్ళిపోయినాయి. ఇంకా మేము అనుకున్నాం మళ్ళీ వీకెండ్స్ వస్తున్నాయి కదా, ఎక్కడన్నా ఆగిపోతాయేమో, కొరియర్ ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నాంలే, కానీ అసలు ఏం అవ్వలేదు, మంచి టైంకి అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా అట్లనే మా చెల్లె ఒక త్రీ నైట్ సూట్స్ అయితే బుక్ చేసుకుని ఉండే, ఇంకా అవి కూడా ప్యాక్ చేపిస్తున్నాం. అట్లనే అమ్మమ్మ మన్మరాలు గాజులు ఉన్నాయట, మా నైనికకైతే మా అమ్మ గాజులు కొని పంపించింది. అట్లనే మన్మళ్ళకు శాలువా కప్పాలంటే శాలువా అయితే ఒకటి టవల్ తీసుకున్నాం, శాలువా కాదు. ఇంక డ్రెస్సులు కూడా బుక్ చేసుకుంది మా చెల్లి డైలీ వేర్ కానీ. ఇంకా అవన్నీ మంచిగా నీట్గా ప్యాక్ చేసి పంపిస్తున్నాం. ఇంకా ఎప్పుడైనా సరే ఇట్లనే ప్యాక్ చేసి పంపిస్తాం అన్నమాట. మా చెల్లెకి ఏమేమైనా కావాలి, ఇంకా తను చెప్పినవి చెప్పని అన్నీ కలిపి పంపిస్తాం. ఇంకా ఒకేసారి అంటే ఊకే చెయ్యం కదా కొరియరు, ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి ఇంక ఇట్లా అన్నీ పంపిస్తాం అన్నమాట. కారము, అట్లనే పసుపు, ఇంకా స్వీట్ ఐటమ్స్, లడ్డూలు, గర్జలు ఇవన్నీ చేసామని చెప్పాను కదా. ఇంకా అన్నీ నేను ఒక్కొక్కటి అందిస్తుంటే అతనైతే ప్యాకింగ్ చేస్తున్నాడు. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేస్తారండి, ఎక్కడ డ్యామేజ్ లేకుండా ఎక్కడ లీక్ అవ్వకుండా మంచిగా ప్యాక్ చేస్తారనమాట. కారం పొడి ఇవన్నీ చాలా చాలా పంపించేసినాము. ఇంకా మా చెల్లెకి ఒక టూ త్రీ ఇయర్స్ దాకా వస్తుంది అనమాట. కారం వాళ్ళు ఎక్కువ యూజ్ చేయరు కదా. సో చూడండి గర్జలు ఇవైతే అన్నీ బాగా టేస్టీగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. మా చెల్లె వాళ్ళు కూడా ఫోన్ చేసాము, ఎలా ఉన్నాయంటే బాగా వచ్చినాయి అంటున్నారు. ఇవైతే అరిసెలు చూడండి, అరిసెలు కూడా అన్నీ బాగా వచ్చినాయి అనమాట. ఇంకా మేము మాకు కావాల్సినవి తీసుకొని మిగతా అన్నీ మా చెల్లెకైతే పంపించేసినాము. కానీ అనుకున్న టైంకి ఇన్ టైంలో వెళ్ళిపోయినాయి, దానికైతే చాలా హ్యాపీ. చూడండి ఎంత బాగా ప్యాకింగ్ చేశాడో. ఇంక ఇదంతా ప్యాకింగ్ అయిపోయింది కదా. అసలు మేము ఇక్కడ చేసిన దానికంటే కొరియర్ చేయడం దానికే చాలా డబ్బులు అయితే అయినాయి అనమాట. ఇది కారము, కారం కూడా ఎంత బాగా ప్యాక్ చేశారో చూడండి, మొత్తం ఎక్కడ లీక్ అవ్వకుండా మొత్తం ప్లాస్టర్లు వేసి మంచిగా ప్యాక్ చేసిండనమాట. మనం అన్నీ ఇక్కడ చేసి పంపించిన దానికంటే వాళ్ళు కొరియర్ చేసిన దానికే డబ్బులు అయితే మస్తు అవుతాయి. ఇంకా మా అమ్మ అదే అంటుండే, ఏం లాభం మనం చేసింది ఏముంది, కొరియర్కే అన్ని పైసలు అయినాయా, ఏం లాభం అక్కడ ఉండి అది ఇది అంటుండే. ఇంకా తప్పదు కదా పంపించాలంటే ఇంకా డబ్బులు పెట్టాల్సిందే. యాక్చువల్గా ఈసారి కొంచెం ప పైసలు ఎక్కువనే అయ్యింది, ఇంతకుముందు తక్కువ అవుతుండే. నేను కరోనా ముందు అనుకుంటా పంపించింది, కరోనా టైంలోను. అప్పుడు సెవెన్ హండ్రెడ్ కేజీ ఉండే అనమాట, ఇప్పుడైతే ఎయిట్ హండ్రెడ్ అయ్యింది. సో అందువల్ల ఎక్కువ అనిపించింది అనమాట. ఇంతకుముందు twenty K Gs twenty five K Gs దాకా పంపిస్తుంటిమి, ఇంకా ఇప్పుడు తక్కువనే ఉంది, పైసలు ఎక్కువైనాయి అని అదే అనిపించింది. కాకపోతే మనీ పెరిగిందంటే మీరు కావాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోండి, నేనైతే ఏం ఎక్కువ చెప్పట్లేదు అది ఇది అంటుండే. సర్లే ఇంకా ఎప్పుడు వచ్చేతనే కదా ఏం అబద్ధం ఎందుకు చెప్తాడని చెప్పేసి ఇంకా మేమైతే ఎయిట్ హండ్రెడ్ కేజీ చొప్పున నైన్టీన్ కేజీస్ అయితే పంపించామన్నమాట. ఇంకా మంచిగా డబ్బాలో ప్యాక్ చేస్తున్నారు, మొత్తం ప్లాస్టర్ వేసేసిండు. ఒక్కొక్కటి రాసుకొని ఏమేం అంటే వాళ్ళకు చూపించాలి కదా ఏమేమి పంపిస్తున్నా ఏంటి అని క్లియర్గా నీట్గా రాసి చూపి అక్కడ దానికి పెడతారనమాట. సో ఇంకా అన్నీ ప్యాక్ చేసిన తర్వాత డబ్బాలో పెట్టిన తర్వాత వెయిట్ అయితే చూస్తున్నాడు, నైన్టీన్ కేజీస్ అయితే వచ్చినాయి, ఎయిట్ హండ్రెడ్ కేజీ అనమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీళ్ళ నెంబర్ పెడతాను. బాగా ప్యాకింగ్ చేస్తారు, మనకు అనుకున్న టైంలో పంపిస్తారనమాట. అసలు ఎక్కడ డ్యామేజ్ ఉండదు, నీట్గా మంచిగా ప్యాక్ చేసి పంపిస్తారు. సో ఇదన్నమాట మా చెల్లెకి అమెరికాకు పంపించిన అన్ని ఐటమ్స్ ఇలా ప్యాక్ చేసి పంపిస్తున్నాం. అమ్మ నేను రెండు మూడు రోజులు కష్టపడి ఇవన్నీ ప్యాక్ చేసి నీట్గా చేసి పంపిస్తే మా చెల్లెకైతే వెళ్ళిపోతున్నాయి. ఇంకా మా చెల్లె వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. పచ్చళ్ళు గిట్ల అయితే అన్నీ బాగున్నాయి అని చెప్తుండే మా చెల్లె. ఇంకా మా అమ్మకి ఫుల్ హ్యాపీ అనమాట, పంపించింది మంచిగా టేస్టీగా వచ్చినాయి కదా అని మా అమ్మ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.